khammam జిల్లా పెనుబల్లి మండలం లంకాసాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద రావడంతో ప్రాజెక్టు నిండుకుండలా కలకల్లాడుతుంది. ప్రాజెక్టు సామర్థ్యం 16 అడుగులు ఉండగా ఇటీవల కురిసిన భారీ వర్షాలకు 18 అడుగుల పైనే వరద ప్రాజెక్టుపై నుండి 2 అడుగుల మేర ప్రవహిస్తుంది. జలకలను సంతరించుకున్న ప్రాజెక్టును చూడటానికి పర్యాటకులు వచ్చి వెళ్తున్నారు. ఏది ఏమైనా ఇంకొక 2 రోజులు వర్షాలు ఇలాగే కొనసాగితే ప్రాజెక్టుతో పాటు వేసిన పంట నష్టం భారీ స్థాయిలో ఏర్పడే అవకాశం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.